కామారెడ్డిలో ముస్లింలు బక్రీద్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ప్రభుత్వ సలహాదారుడు మొహమ్మద్ షబీర్ అలీ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీలకు కళాశాలలో ఎక్కువగా సీట్లను కేటాయించినట్లుగా పేర్కొన్నారు.
లిల్లాహి తాలా.
اهدنا الله لمن حمده. الله أكبر. الله أكبر.
పోటీ చేసి ఉండే కాబట్టి నాకు మా ప్రొద్దున ఫోన్ చేసి షబీర్ భాయ్ కామారెడ్డి ముస్లిం సోదరులకు కూడా నా తరఫు నుంచి కూడా వాళ్ళకు అందరినీ ముబారక్ చెప్పమని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈరోజు నేను ఇక్కడ మాట్లాడినప్పుడు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో దాని ఎడ్యుకేషన్ మీద చాలా మట్టుకు మీరు అందరు పాటించండి. ఈ రాత్రిపూట మీరు చబుత్రాల మీద రాత్రిపూట మీరు నైట్లో జాగర చేస్తున్నారు, అది మంచిది కాదు. ఎందుకంటే ప్రాఫిట్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లంనే అర్లీ డిన్నర్ అర్లీ స్లీప్ అన్నారు. తొందరగా తినండి, తొందరగా పండుకో అన్నారు. దానికి భిన్నంగా పోతున్నారు. ఇవాళ ఈరోజు మెడికల్ కాలేజ్లో మరి లాస్ట్ ఇయర్ తీసుకున్న అడ్మిషన్ల ప్రకారం చూస్తూ ఉంటే ఏడు వంద ఒక వెయ్యి ఒక్క వంద ఇరవై అంటే eleven hundred and twenty medical free seats ముస్లిం సోదరులకు నాలుగు శాతం నుంచి దొరికినాయి. దాంట్లో పర్సంటేజ్ చూస్తే girls sixty three point seventy five percent ఉంది, బాయ్స్ థర్టీ సిక్స్ పర్సెంట్ ఉన్నారు. ఎందుకు అంత తక్కువ ఉన్నారంటే రాత్రికి చబూతరాల మీద ఉండ రాత్రికి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్తో కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా తొందరగా పండుకోండి, పిల్లలు కూడా తొందరగా పండుకోండి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి నుంచి పోటీ చేసి ఉండే కాబట్టి నాకు మా